రైతు రుణమాఫీ తొలి విడతగా 1,00,000 రూపాయల మేర రుణాలున్న రైతుల రుణమాఫీ జరుగుతున్న సందర్భంగా వలిగొండ మండల కేంద్రం రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి రైతులతో సంబరాల్లో పాల్గొన్నారు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రుణమాఫీ, నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో రుణమాఫీ అమలు చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే రైతులకు రుణమాఫీ అమలవుతోంది.
కాంగ్రెస్ నాయకునికి, ప్రజాప్రతినిధులకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు చాలా సంతోషకరమైన దినం, చరిత్రాత్మకమైన దినం. ఈరోజు ఎప్పుడు కూడా ఎవరు కూడా అనుకోలే, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేని ప్రభుత్వాలు ఈరోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. అసలు వీళ్ళు చేస్తారా అనే అనుమానం ఉండే. దాన్ని అది కాదు, మేము మరి తప్పకుండా రుణమాఫీ చేస్తాము, లక్ష్మీ నరసింహస్వామి మీద ఆన అని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పిండ్రు, దేవుని సాక్షిగా చెప్పిండ్రు. ఒక్క 3 నెలల కింద ఇదే భువనగిరి గడ్డ మీద తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారి మన భువనగిరి నుంచి అనౌన్స్ చేసిండు. మరి ఆనాడు అనౌన్స్ చేసి ఈ రోజు అదే రుణమాఫీ ఇప్పుడు 4 గంటలకు ప్రతి రైతు అకౌంట్ల 1,00,000 రూపాయల వరకు వాళ్ళ అకౌంట్లలో పడబోతుంది. 1,00,000 రూపాయల వరకు ఈ రోజు పడబోతుంది. ఒక్క మన వలిగొండ మండలంలో 3300 మంది రైతులకు రుణమాఫీ కాబోతుంది. 3300 మన వలిగొండ మండల్, బీబీ నగర్లో ఒక 2000 దాదాపు, పోచంపల్లిలో 2000 మందికి, భువనగిరి మండలంలో దాదాపు 2000 మందికి, మొత్తం కూడా దాదాపు 9000 పైచిలుకు రైతులకు 1,00,000 రుణమాఫీ ఈ రోజు జరుగుతుంది. 1,00,000 వరకు ఈరోజు ఒక్క ఏకకాలంలో జరుగుతున్నాయి. కేసీఆర్ నాడు మొదటి దఫా 5 ఏళ్లల్లా దఫా దఫాలో ఇస్తే అప్పుడింత అప్పుడింత ఇస్తే మిత్తి కిందకే పోయింది. రెండోసారి మళ్ళా ముఖ్యమంత్రి అయినాక అసలు రుణమాఫీ చేయలే కేసీఆర్. ఏదో ముందు కొంతమంది 20-30 వేల వరకు చేసిండు, ఇక సప్పుడే కూర్చున్నాడు. రుణమాఫీ అనేది మర్చిపోయిండు. రుణమాఫీ రైతులు ఉన్నారా లేరా తెలంగాణ అనేది రైతులను పక్కకు పెట్టిండు. అడ్డమైన ప్రాజెక్టు కట్టి అప్పుల పాలు చేసిండు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని. అప్పుల రాష్ట్రంగా చేసి పైసలు లేనప్పటికీ సాహసోపేతంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు ఏదైతే రైతు డిక్లరేషన్ వరంగల్ మే 22, 23 2022లో వరంగల్ డిక్లరేషన్ సాక్షిగా నాడు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా రాహుల్ గాంధీ గారు మన నాయకుని మాట నిలబెట్టాలని చెప్పి ఇక్కడ మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకొని 1,00,000 రూపాయలు ఈ రోజుకు మరి రుణమాఫీ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఓకే, భట్టి విక్రమార్క గారు మరి నిద్ర లేక రాత్రింబగలు డబ్బులు ఎక్కడ తీసుకురాలే, అప్పులలో ముంచిన ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం ఎట్లా చేద్దామని రాత్రింబగలు ఆయన మన ముఖ్యమంత్రి గారితో వెంట ఉండి ఈ రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాం ఆగస్టు 15 లోపలని చెప్పి ఆ రుణమాఫీకి నాంది పలికిండ్రు. ఈ రోజు 1,00,000 రూపాయల రుణమాఫీ 1,00,000 వరకు ఈ రోజు అవుతుంది. ఈ నెలాఖరి లోపల 1.5 లక్షల వరకు ఉన్న రైతులందరికీ కాబోతుంది.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే, ఇంకొకటి మళ్ళా వచ్చే నెలన 2 లక్షల వరకు ఉన్న వాళ్ళ రైతులందరికీ కూడా రుణమాఫీ అవుతుంది. అంటే ఇది ఎంత గొప్ప విషయం అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. ఇది ఎప్పుడన్నా విన్నామా, చూసినామా? నాడు కాంగ్రెస్ హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే రైతు రుణమాఫీ అయింది. రైతుల పక్షపాతం అంటే కాంగ్రెసే, కాంగ్రెస్ తోటే జరుగుతుంది. గడిచిన 10 ఏళ్లల్లా మరి అంతకుముందున్న కేసీఆర్, బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అసలు ఏ మాత్రం పట్టించుకోలే. మరి ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినట్టు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు మరి 1,00,000 రూపాయలు ఇప్పుడు 1.5 లక్షలు, ఈ నెలాఖరికి 2 లక్షలు వచ్చే నెలలో చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ రైతులు చూస్తుంటే ఇక్కడ వచ్చిన రైతులమందరం కూడా స్వచ్ఛందంగా డాన్సులు కూడా చేసినాం. ఇప్పుడు డాన్సులు చేసినాం, ఏజ్ వయసు చూడలే మనం, పిల్లల్లాగా రైతులందరూ చిన్న పిల్లలాగా ఈరోజు డాన్స్ చేసినాం. నేను కూడా చేసినంటే అంటే అంత గొప్ప కార్యక్రమం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు చెప్పిండు, ఒక్కడే ఒక్కడు మరి ఏంది ఇంద్రవెల్లి కొండల నుంచి వచ్చి మరి మువ్వన్నెల జెండా పట్టుకొని ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మరి ఆనాడు పార్టీ చెప్పి మేము 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి 6 గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమం దాదాపుగా అన్ని చేస్తూ ఇది అది అట్లా చేస్తూ ఈరోజు లక్షల రూపాయలు మరి 2 లక్షల రుణమాఫీ చేసే కార్యక్రమం మనకు అందిస్తున్నారు. ఈరోజు ఉచిత బస్సు మొదలైంది మహిళలకు, అట్లనే బస్సులు కూడా గ్రామాలకు వచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ప్రతి ఊరికి బస్సు వచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. 31 రూట్లు ఇస్తే.